హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక పోలీసులు వేదవతి ఇంటికి వచ్చి వికాస్ తప్పించుకున్నాడు, అవనిని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పండి అని చెప్పేసి వెళ్ళగానే ఈ విషయం వెంటనే అవనికి చెప్దాం అని ప్రసాదరావు అంటూ ఉండగా ఇక వేదవతి మాత్రం మీ మేనకోడలికి చెప్తే చెప్పుకోండి, కానీ శ్రీకర్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని చెప్తూ ఉండగా ఎందుకత్తయ్యా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. తెలిస్తే అవని కోసం అవని జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి పెట్టినా పెడతాడు. ఈ డిఎన్ఏ రిపోర్ట్ వచ్చేంత వరకు అవనికి శ్రీకర్ దూరంగా ఉండటమే మంచిది అని చెప్పడంతో ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత నిహారిక కిట్టు ఇద్దరు బయటకు వెళ్లి వికాస్ తప్పించుకున్నాడు, మనం వాడిని విడిపించలేదు అన్న కోపంతో మనల్ని చంపడానికి వచ్చినా వస్తాడు, లేక మన గురించి అన్ని నిజాలు చెప్పేసినా చెప్పేస్తాడు, కాస్త మనం జాగ్రత్తగా ఉండాలి, అందుకే ఈ ఇంట్లో ముందు మనం తొందరపడాలి అని చెప్పేసి ఇద్దరు కూడా హాస్పిటల్ వెళ్ళి మేము అక్షయ డిఎన్ఏ రిపోర్ట్ కోసం హాస్పిటల్ వచ్చాం గుర్తుందా అని సిస్టర్ ని అడుగుతూ ఉండగా ఇంకా 4 రోజులు టైం పడుతుందని చెప్పాను కదా అని నర్స్ అంటూ ఉండగా ఆ విషయం గురించే కాస్త మాట్లాడదామని వచ్చాం, ఆ రిపోర్ట్స్ వచ్చినాక మేము చెప్పినట్టుగా వాటిని మార్చేయాలి, అక్షయ శ్రీకర్ కూతురు కాదు అన్నట్టుగా రావాలి, అలా మార్చినందుకు మీకు మంచి అమౌంట్ ఇస్తాను, ఏమంటారు అని నిహారిక అడగటంతో ఇక నర్సు చాలా కోపంగా నిహారిక చెంప మీద లాగిపెట్టి కొట్టడంతో నిహారిక కిట్టు ఇద్దరు షాక్ అయిపోతూ ఏ మావిని కొడతావా, నీకెంత ధైర్యం అని కిట్టు అంటుంటే ఇలా అడిగితే ఎవరినైనా కొడతాను అని నర్స్ అంటుంది. ఎందుకు అని నిహారిక అడగటంతో ఏంటి తమాషాగా ఉందా, రిపోర్ట్స్ మార్చడం అంటే అంత సులభం అనుకుంటున్నారా, అదెంత పెద్ద క్రైమో తెలుసా అని అడుగుతూ ఉండగా మీరు చేస్తుంది కూడా దొంగల్లాగే కదా, అదే పెద్ద క్రైమ్ అయినప్పుడు ఇదో లెక్క, మేము అడిగినట్టు చేస్తావా లేదా అని నిహారిక దబాయిస్తూ ఉంటుంది. అలా చేయడం కుదరదు, మీరు ఎక్కువ మాట్లాడితే డాక్టర్ గారిని పిలిచి చెప్తాను అని నర్స్ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏ నువ్వు చేయకపోతే వేరే వాళ్ళతో చేయించుకుంటాం, నీకు ఇస్తామన్న డబ్బులు వేరే వాళ్ళ మొహం మీద కొడతాం అని కిట్టు అంటాడు. అది అంత ఈజీగా చేయలేరు, చాలా గోప్యంగా జరుగుతుంది. కలెక్ట్ చేసుకున్న శాంపిల్స్ ని ఇక్కడ ల్యాబ్ లో పరీక్షించడమే కాకుండా రెండో స్టేజ్ లో కన్ఫర్మేషన్ కోసం ముంబైలోని ఫేమస్ ల్యాబ్ కి పంపిస్తారు. అక్కడి నుంచి అసలైన రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ ఒక సీల్డ్ కవర్ లో వస్తాయి. వాటిని మార్చడం ఎవరి వల్ల కాదు. సో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అనవసరం, బుద్ధి లేని పనులు చేయకండి, వెళ్ళండి అని నర్స్ అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో నిహారిక కిట్టు పక్కకు వెళ్ళిపోయి ఛ ఒక నర్స్ చేతులు చెంపదెబ్బ తినాల్సి వచ్చింది అని కోపంతో రగిలిపోతూ ఉండగా బంగారం కూల్ డౌన్, మనం ఏదైనా చేద్దామనుకుంటే అవకాశం లేకుండా పోయింది, రిపోర్ట్స్ వచ్చాయంటే అవనికి అనుకూలంగా వాస్తవాలుంటాయి అని కిట్టు అంటాడు. ఆ అక్షయ శేఖర్ వల్ల కలిగిన సంతానమని మీ అమ్మకు తెలియగానే బ్రహ్మరథం పడుతుంది వాళ్ళకి, ఛ అని చిరాకు పడుతూ నిహారిక వెళ్తూ ఉండగా బంగారం బంగారం అని పిలుస్తూ కిట్టు కూడా వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఒకతే రూమ్ లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో చీకట్లో సత్య వచ్చి డోర్స్ కొడుతూ ఉండగా ఈ టైంలో ఎవరు అని వెళ్ళి తలుపు తీసి సత్యాన్ని చూసి ఆశ్చర్యపోతూ, సత్య ఏంటి ఈ టైంలో వచ్చావు అని అడుగుతుంటుంది. రావాల్సి వచ్చింది, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా అని లోపలికి వచ్చి మీ అక్క బావలు ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అక్షయం తీసుకొని తెలిసిన వాళ్ళ ఇంటికి పుట్టినరోజు ఫంక్షన్ కు వెళ్లారు అని అవని చెప్పడంతో, అవునా, అయితే సరైన సమయంలో వచ్చానన్నమాట అని సత్య అంటాడు. ఏమైంది అని అవని అడుగుతుండగా, అవని జాగ్రత్తగా విను, వికాస్ జైలు నుంచి తప్పించుకున్నాడు. నీ మీద రివెంజ్ తెచ్చుకోవడానికి ఖచ్చితంగా వస్తాడు. నాకంటే ముందు నీ మీద అటాక్ చేస్తాడని అనుమానంగా ఉంది. నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్షణం తోడుగా నీ పక్కనే ఉండటానికి శేఖర్ కూడా లేడు. సో నీ నీడని కూడా నమ్మకూడదు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని సత్య చెప్తూ ఉండగా ఇక అవని షాక్ అయిపోతూ, మనం ధర్మం కోసం పోరాడాం, ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. నా గురించి నువ్వు కంగారు పడకు, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్తూ ఉంటుంది. నా ఆలోచనలన్నీ నీ గురించి అవని, ఇంట్లో ఎవరూ లేరు అంటున్నా, ఒక్కదానివే ఎలా ఉండగలవు అని అడుగుతూ ఉండగా, ఉంటా, ఏం పర్లేదు, ఉదయానికల్లా వచ్చేస్తారు అని అవని చెప్తూ ఉంటుంది. సో ఈ లోపు ఏదైనా జరగరాంది జరిగితే అని సత్య అంటాడు. ఏం జరగదు అని అవని చెప్తున్నా కూడా, నో అవని, నా సిక్స్త్ సెన్స్, నువ్వు ఒక్కదాని ఉండటం మంచిది కాదు అనిపిస్తుంది. ఒక పని చేద్దాం, ఈ రాత్రికి మా ఇంటికి వెళ్దాం అని చెప్తూ ఉండగా, అయ్యో అంత అవసరం లేదు సత్య అని అవని అంటున్నా కూడా, ఉంది, అక్కడైతే మా అమ్మ నీకు తోడుగా ఉంటుంది, దయచేసి నా మాట కాదనుకో అని చెప్తూ ఉంటాడు. నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు అని అవని అంటుంది. ఎంత చెప్తున్నా వినట్లేదు. అవనిని ఎలాగైనా ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం, ఇక నువ్వు బయలుదేరు సత్య అని చెప్తున్నా కూడా, అది కాదవని, నేను ఇలా అంటున్నాను అని ఏమీ అనుకోకు. దేవుడి దయ వల్ల నీకు ఏమి జరగకపోతే పర్లేదు. ఒకవేళ రేపు జరగరాంది ఏదైనా జరిగింది అంటే ఒంటరి అయిపోతుంది అక్షయ. అక్షయకి దిక్కెవరు? నీ దగ్గరే ఉంటుంది కదా. శేఖర్ వచ్చి తీసుకువెళ్ళాడు కదా. వేదవతి వాళ్ళు చేరతీస్తారా? వాళ్ళ దగ్గర ఉన్నా కూడా తల్లిదండ్రుల దగ్గర ఉన్నట్టు ఎలా ఉండగలుగుతుంది? ఆడపిల్ల సంరక్షణకి అమ్మ తర్వాతే ఎవరైనా. నువ్వు కొలిచే అమ్మవారైనా సరే నేను ఎందుకు చెప్తున్నానో కొంచెం అర్థం చేసుకో. జీవితాలు తలకిందులైపోవడానికి ఒకే ఒక నిమిషం చాలవని నా మాటను కాదనుకో ప్లీజ్ అని సత్య అవనికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నువ్వు అన్నట్టు నా ప్రపంచం, నా సర్వస్వం నా కూతురు, తన కోసమైనా నీతో వస్తాను అని అవని సత్యతో బయలుదేరుతూ ఉండగా, నువ్వు రావని, ఉదయానికల్లా మళ్ళీ నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉండగా, ఒక్క నిమిషం అని ఫోన్ తీసుకుని సత్యతో కలిసి కారులో వాళ్ళ ఇంటికని బయలుదేరి వెళ్తూ ఉంటుంది. సత్య మాత్రం అవని వైపు అదో రకంగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శేఖర్ ఆఫీస్ లో వర్క్ చేస్తూ ఉండగా వాళ్ళ ఆఫీసర్ ఫోన్ చేసి, ప్రాజెక్ట్ రేపు మార్నింగ్ కల్లా అయిపోతుంది కదా, ఎంత లేట్ అయినా సరే అది ప్రాజెక్ట్ అయిపోవాలి, ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. అంతలో ఆఫీస్ బాయ్ వచ్చి, సార్ అందరూ వెళ్ళిపోయారు, ఇక మీరు బయలుదేరరా అని అడుగుతూ ఉండగా, ఈ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ కంప్లీట్ చేయాలి, అందుకే కొంచెం లేట్ అవుతుంది, నువ్వు వెళ్తానంటే వెళ్ళు అని శేఖర్ చెప్తూ ఉండగా, పర్లేదు సార్ నేను ఉంటాను, మధ్య మధ్యలో కాఫీ ఏమైనా కావాలంటే అడగండి అని చెప్పేసి అతను అక్కడి నుంచి వెళ్ళగానే శేఖర్ చాలా సేపు వర్క్ చేయడంతో తలనొప్పిగా అనిపించడంతో వెంటనే రాంబాబు తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తీసుకొస్తావా అని అడగడంతో సరే సార్ అని చెప్పేసి రాంబాబు వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు సత్య అవనిని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్లి కారు దిగి అవని మెల్లిగా నడుస్తూ వెళ్తూ ఉండగా అవని పక్కనే అడుగులు అడుగు వేసుకుంటూ అవని వైపు చూస్తూ నీతో ఏడడుగులు నడవాలని ఆశపడ్డాను, కానీ నడవలేకపోయాను, ఎలాగైనా నడుస్తున్నాను అని సంతోషపడుతూ అవనిని లోపలికి తీసుకుని వెళ్లి అమ్మ అని పిలుస్తూ ఉండగా అవనిని చూసిన ప్రభావతి షాక్ అయిపోతూ వీడు ఈ సమయం అవనిని ఇక్కడికి తీసుకొచ్చాడేంటి, ఏం మాయ చేశాడు అని బయటకు వెళ్లి నీ పరిస్థితి తెలిసాక బాగున్నావా అని అడగడానికి కూడా ఇబ్బందిగా ఉందమ్మా అని ప్రభావతి అంటుంది. ఇక సత్య అమ్మ అవని ఇవాటికి మన ఇంట్లోనే ఉంటుంది అని సత్య చెప్పడంతో ప్రభావతి షాక్ అయిపోతూ మన ఇంట్లోనా అని అడుగుతూ ఉంటుంది. ఆ వికాస్ గడు జైలు నుంచి తప్పించుకున్నాడు, ఆ విషయం చెప్పాలి. అవని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అవని వాళ్ళ అక్క వాళ్ళు ఫంక్షన్ కి వెళ్లారు, అవని ఒంటరిగా ఉంది, అది సేఫ్ కాదు, అందుకే మన ఇంటికి తీసుకుని వచ్చాను అని సత్య చెప్తూ ఉండగా నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, మామూలుగా అయితే అవని మన ఇంట్లో మన నెల రోజులున్నా పర్వాలేదు, మీ ఇద్దరి గురించి రూమర్స్ వచ్చిన తర్వాత అవని మన ఇంట్లో ఉండటం ఈ విషయం శేఖర్ వాళ్ళకి తెలియటం ఎంతవరకు కరెక్టో నువ్వే ఆలోచించు సత్య అని అంటూ ఉండగా అమ్మా నాకు అవని సేఫ్ కావాలి అని చెప్తూ ఉంటాడు. అవని వాళ్ళ అక్కకు ఫోన్ చేసి వెంటనే ఇంటికి వచ్చేయమని చెప్పడం మంచిది కదా అని ప్రభావతి అంటే రావడానికి నేను కూడా ఇబ్బంది పడ్డాను, కానీ సత్య బలవంతంగా తీసుకుని వచ్చాడు అని అవని చెప్తూ ఉండగా ఆ తీసుకొస్తాడమ్మా, ఎందుకంటే సత్యకు నువ్వంటే అని ప్రభావతి ఫ్లోలో అనేస్తూ ఉండగా ఇక సత్య షాక్ అయిపోతూ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రభావతి మాట మార్చేస్తుంది, ఎందుకంటే విపరీతమైన అభిమానం కదా అని అంటూ ఉంటుంది. ఇక అవని సత్య ఆంటీ చెప్పినట్టు నేను అక్కకి ఫోన్ చేస్తాను అని ఫోన్ చేయబోతూ ఉండగా ఈ సమయంలో వాళ్ళని కంగారు పెట్టడం ఎందుకు, పైగా మనం మన ఇంటికి వచ్చేసాం కదా అని సత్య అంటాడు. పర్లేదులేరా, ఇదేమైనా పల్లెటూరా, సిటీనే కదా, ఏ సమయం అయితే ఏమైంది అని ప్రభావతి అంటుంది. అమ్మా నువ్వు ఆగు అని చెప్పేసి అవని నువ్వు ఫ్రెష్ అయ్యరా, డిన్నర్ చేద్దాం అని చెప్తూ ఉంటాడు. డిన్నర్ అయిపోయింది సత్య అని చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు రెస్ట్ తీసుకుందువురా, రూమ్ చూపిస్తాను అని రూమ్ లోకి తీసుకుని వెళ్తూ ఉండగా వీడి మనసులో అనవసరమైన ఆలోచనలు అవని మీద రుద్దుకుపోయింటే బాగుండేది, అవని వీడిని నమ్మి వచ్చేసింది, ఏం జరుగుతుందో ఏంటో అని ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సత్య రూమ్ లోకి తీసుకుని వెళ్ళి ఈ రూమ్ లో నువ్వు హాయిగా ఉండొచ్చు, ఏమైనా అవసరం అయితే నాకు ఫోన్ చేయి అని అవనిని రూమ్ లో వదిలిపెట్టి డోర్ వేసి బయటికి రాగానే ఇది కరెక్ట్ కాదు సత్య అని ప్రభావతి అంటుంది. కరెక్టేనమ్మా, ఆడపిల్లకి న్యాయం చేస్తాను అన్న పేరు నాకుంది, అవనికి అన్యాయం చేయను కదా అని అంటూ ఉంటాడు. మరి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా ప్రమాదంలో ఉందని, ఈ రాత్రికి ఇక్కడే ఉంటుంది కాబట్టి నా మనసులోని మాట చెప్పేస్తాను, శ్రీకర్ నీకు కరెక్ట్ కాదు, విడాకులు ఇచ్చేస్తే నేను నిన్ను బాగా చూసుకుంటాను అని చెప్పేస్తాను, మనసులోనే ఇంకా దాచుకోలేను అని సత్య చెప్తూ ఉండగా ఇక ప్రభావతి షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావురా, ఇంకోసారి ఆలోచించు అని ప్రభావతి చెప్తున్నా కూడా అమ్మ ఇప్పటికే లేట్ చేశాను అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు.